Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని గ్రామ పరిధిలో వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వేల్పూర్ గ్రామంలో తమ తమ గణపతి మండపాలలో తమ స్తోమత తన పరిజ్ఞానంతో చేసిన గణపతి మండప డెకరేషన్లకు అద్భుతమైన డెకరేషన్లకు గాను వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కమిటీ పర్యవేక్షణలో భాగంగా డెకరేషన్లకు గణపతి పరిమితులను దృష్టిలో పెట్టుకొని గ్రామ అభివృద్ధి కమిటీ వారు మెమెంటో అవార్డు జ్ఞాపికలను బహుమతిగా ఇవ్వడం జరిగింది. మెమెంటో అవార్డు జ్ఞాపికలను అందుకున్న వారిలో ముదిరాజ్ వీర సావర్కర్ యూత్, మహాయూత్, అఖండ భారత్, చిన్నపిల్లల ఫ్రెండ్స్ యూత్ వారికి వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ మెమెంటో అవార్డు జ్ఞాపికలను అందజేయడం జరిగింది.
చేసినా వెంకటికి ఫోన్ చేసిన.
చేసి ఇస్తే మాట్లాడు.
ఏమన్నాడు?
మేము సత్రం పెడుతున్నాడు.
అత్తాడా?
ఇప్పుడే ఇంతమంది చేసిన.
అత్తాడా? ఏమంటాడు?
నా ఇప్పుడే రాడు, రెండు మూడు రోజులు అవుతుంది.
తెచ్చుకో అని చెప్పిండాడు.
నువ్వే ఎందుకు అన్నావు?
ఆ, నువ్వే ఎందుకు అవసరం లేదని నేను తెమ్మని చెప్పినాను.
నేను తెచ్చుకోరా అని చెప్పిండాడు మళ్ళా.
వేసుకో వేసుకో డ్రెస్
నేను పోతా, ఆగురు మీరు.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అంకుల్?
అరే ఉజ్జి, ఆగు.
విడిసా
ఇంటికి పోనా?
ఈడిసి
మరి
మేము ప్రెస్.
మనిషి ఒకటి.
సంవత్సరానికా?
నలభై వేలు యాభై వేలు పెట్టి.
చప్పట్లు కొట్టుర్రి.
महाराज के बोलो गणेश महाराज के जय मुదిరాజ్.
రెడీ. వాయిస్.
ముదిరాజ్ సంఘం వీర సావర్కర్ యూత్ ఆధ్వర్యంలో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా మేము ఇక్కడ వినాయకుడిని నిలుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అయోధ్య రామ మందిరం గురించి డెకరేషన్ చేయడం జరిగింది. దాని గురించి మాకు వీడీసీ వారు కూడా కన్సల్టేషన్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఇది ముప్పై నాలుగు సంవత్సరాల నుండి మేము ప్రతి సంవత్సరము ఏదో ఒకటి ప్రజల్లో ఏదన్నా ఒకటి అవగాహన తేవాలన్న ఉద్దేశంతో దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా కార్గిల్ గురించి అప్పట్లో యుద్ధం జరిగినప్పుడు కూడా దాని గురించి కూడా డెకరేషన్ చేసినాము. ప్రతి సంవత్సరం డెకరేషన్లో మాకే ప్రథమ బహుమతి వస్తుంది. అలాగే ప్రజల్ని కూడా చైతన్యం చైతన్యవంతం చేసేటందుకు డెకరేషన్ రూపంలో ప్రతి సంవత్సరము అలాగలాగా డెకరేషన్ చేస్తూ ప్రజల్ని అవేర్నెస్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అలాగే అయోధ్య గురించి చేసి ఇక్కడ మంచి చక్కని రామాలయం నిర్మించాము. అలాగే విగ్రహాన్ని కూడా సేమ్ అయోధ్యలో ఉన్నటువంటి ఎలా అయితే బాలరాముడు ఉన్నాడో ఇక్కడ కూడా అలాంటిదే తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క సంఘానికి కానీ యూత్ సభ్యులు అలాగే ఊరందరికి వీడీసీ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. బోలో గణేష్ మహారాజ్ కే
జై ముదిరాజ్.
జై.
ఒక్క నిమిషం అట్లనే ఉన్నారు.
ఈ మాట.
జై శ్రీరామ్ అందరికీ. మేము మహాయుత్ తరఫున మేము గత ఐదు సంవత్సరాలుగా వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఒక్కో సంవత్సరం ఒక్కో రకంగా భక్తి సంప్రదాయాలతో మేము ఇక్కడ పూజలు నిర్వహిస్తూ వినాయకుడిని పూజిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా వినాయకుడిని ఏర్పాటు చేసి మేము ముంబై నుంచి తేవడం జరిగింది. అలాగే అయోధ్యలో కొలువుదీరిన బాలరాముడి గెటప్లో ఉన్న వినాయకుడిని మేము ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వినాయకుడికి మేము ప్రతిరోజు భక్తి శ్రద్ధలతోటి పూజలు నిర్వహిస్తున్నాము. అలానే ఈరోజు మా మహాయుత్ తరపున ఇక్కడ అన్నదానాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరము మాకు ప్రతి సంవత్సరం కూడా మాకు మొదటి బహుమతి వచ్చింది. ఈ సంవత్సరం కూడా మాకు డెకరేషన్ తరపున అలానే మా వినాయకుడి తరపున మాకు మొదటి బహుమతి లభించడం జరిగింది. అది వీడీసీ వారి సమక్షంలో మాకు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. జై శ్రీరామ్.
జస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అట్లనే ఉండు, అట్లనే ఉండు, అట్లనే.
గత పది సంవత్సరాలుగా నా గణేష్ యూత్ పేరుతో గణపతి పెట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈసారి అఖండ భారత్ బ్యాక్గ్రౌండ్తో బంగ్లాదేశ్ గురించి వివరించడం జరిగింది ఇక్కడ. దానికి ప్రోత్సాహ ప్రోత్సాహంతో విడిసి నుంచి మాకు ఒక బహుమతి కూడా లభించడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది.
రైట్, చాలు.
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
ప్రధాన కార్యదర్శికి ఏం కాదు, ఇలా టిఆర్టీయా
నువ్వేనా?
ఏ కదా మంచిది, అలా మేము కనబడతాం.
అది ఏ సెక్రటరీ అయినా వేస్ట్.
దేనికి నోటి పెడతా కదా.
గల మేము గల మేము కనబడతాం.
ఆ చూసినా నేను, అది అది చూసినా నేను.
ముంగట దుబ్బే ఇట్లా విలన్ ఎక్కువ ఉందా ఇట్లా కొట్టనీకి వస్తుంది.
అనే.
ఆ, ముంగట.
అందరికీ శుభ మధ్యాహ్నం. మా వివేకానంద యూత్ వారు ఇక్కడ మొదటిసారిగా పెట్టడం జరిగింది. అంటే నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పెట్టడంతో మాకు గ్రీనరీ అనే డెకరేషన్తో వీడీసీ వారు మేమంటూ అందరం అందజేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉన్నది. మేము వచ్చేసారి కూడా చాలా బాగా చేయాలనుకుంటున్నాం. అలాగే ఈ గణపతిని కూడా అంటే హైట్ ద్వారా కాకుండా పొల్యూషన్ కూడా కాకుండా వచ్చేసారి బాగా చేయాలని, డెకరేషన్ కూడా బాగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.